ఒంగోలు కార్పొరేషన్లో వైసీపీ జెండా పీకేశారు. మేయర్, డిప్యూటీ మేయర్ సహా 13 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఎన్నికల ముందే ఐదుగురు సైకిల్ ఎక్కగా ఇప్పుడు వీరి చేరికతో కార్పొరేషన్లో కూటమి బలం 25కు పెరిగింది. మరికొందరు కార్పొరేటర్లు గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది.
ఒంగోలు నగరపాలక సంస్థలో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మేయర్, డిప్యూటీ మేయర్ సహా 13 మంది కార్పొరేటర్లు వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరారు. Mayor Gangada Sujatha, deputy mayor Vemuri సూర్యనారాయణతో పాటు మరో 11 మంది కార్పొరేటర్లు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. ఎమ్మెల్యే స్వగ్రామం నాయుడుపాలెంకు వెళ్లి మరీ పసుపు కండువా కప్పుకున్నారు. సన్నిహితులైన కార్పొరేటర్లు పార్టీ మారడంతో వైసీపీ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి షాక్ తగిలింది. 50 డివిజన్లు ఉన్న నగరపాలక సంస్థలో తెలుగుదేశం నుంచి 6గురు, జనసేన తరపున ఒకరు గెలిచారు. అప్పట్లో నామినేషన్లు వేయకుండా అడ్డుకుని నాయకులను భయపెట్టి ఫలితాలను ఏకపక్షం చేసుకున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ గెలవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కార్పొరేటర్లలో అంతర్మథనం మొదలైంది. వైసీపీలో కొనసాగడం కంటే టీడీపీలో ఉంటే ప్రజలకు మేలు చేయవచ్చనే ఆలోచనతో పార్టీ మారినట్లు మేయర్ సుజాత తెలిపారు.
ఇప్పుడున్న కార్పొరేటర్లు అందరూ కూడా కొత్త వాళ్ళు, రాజకీయాలు కూడా తెలియని వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క డివిజన్లో ఎంతో కొంత మార్కు వేసుకొని వాళ్ళ డివిజన్ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చాలా ఆశతో వచ్చిన వాళ్ళు, కోటి ఆశలతోటి. అయితే వాళ్ళ ఆశలు ఇంకా నెరవేరలేదు. మేము ఇంకా అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్తో కలిసి పనిచేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో, అలాగనే మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారు కూడా అభివృద్ధికి మారుపేరుగా మరి ఎంతో పేరు తెచ్చుకున్నారు కాబట్టి వారితో కలిసి నడవడానికి మేమందరము కూడా ఈ పార్టీలో చేరి వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
అసెంబ్లీ ఎన్నికలకు ముందే 5గురు వైసీపీ కార్పొరేటర్లు తెలుగుదేశంలో చేరారు. ఇప్పుడు మరో 13 మంది సైకిలెక్కారు. ఇప్పటికే తెలుగుదేశం, జనసేనకు కలిపి 7 కార్పొరేటర్లు ఉండడంతో మొత్తం సంఖ్య 25కు పెరిగింది. మరికొందరు వైసీపీ కార్పొరేటర్లు కూడా తెలుగుదేశం వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది.